హలో హాయ్ బెస్టీస్, ఈ రోజు అయితే కువైట్లో ఉన్న ప్రతి ఒక్క ఏరియాలో ఉండే మతం గురించి అయితే మీకు చెప్తాను. వాళ్ళకి శాలరీ ఎంత వస్తుంది, ఏంటి, మతంలో ఏమై ఉంటాయి ఈ వీడియోలో మీకు చూపిస్తా, చూసేయండి. చూసారు కదా, నేనైతే ఈ మతంకి వచ్చాను. మా ఏరియాలో ఉంది. ప్రతి ఏరియాలో ఒక జమియా, మొబైల్ షాపు, మతము, జ్యూస్ షాపు ఇవన్నీ కూడా కామన్ అనమాట ఉంటాయి. ఫుడ్కి అయితే ఏ లోటు ఉండదండి. మన దగ్గర ఒక మియా పీల్స్ ఉన్నా కూడా పట్టుకొని వెళ్తే రెండు సమోసాలు అయితే వస్తాయి. ప్రతి ఒక్కటి దొరుకుద్ది. లేడీకి వచ్చిందే పరుగు అన్నట్టు అర్ధరాత్రి కాడ వీడియో కోసం నన్ను లేపుకొని తీసుకొచ్చావా అక్క అని ఆ తమ్ముడు చూశారు కదా డైలాగ్ అయితే మీకైతే వినిపించలేదు కదా. చూసారు కదా, అక్కడ ప్రతి ఒక్కటి అయితే దొరుకుతుంది అనమాట. మీకేం కావాలి అనేది బయట బోర్డు మీద కూడా ఉంటుంది. లోపలైతే చూసారు కదా, ప్రతి ఒక్కటి తినే వస్తువులు, ప్రతి సమోసాలు ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. ఆఖరికి బాయిల్ ఎగ్ కూడా ఉంటుంది అనమాట. మీకేం కావాలనేది పైన బయట అయితే చూసారు కదా, అక్కడ ఉంటుంది అనమాట. ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది, కూల్ డ్రింక్స్ ఉంటాయి, ప్రతి ఒక్కటి దొరుకుద్ది. డబ్బులు ఉండాలే కానీ. వాళ్ళ శాలరీ వచ్చేసేటప్పటికి వన్ ఫిఫ్టీ ఇస్తారంట. మార్నింగ్ నుంచి నైట్ వరకు పాపం వాళ్ళు నిలబడే చేయాలి. చూసారు కదా, కాసేపు కూడా కూర్చోవడానికి లేదు. నేను వచ్చిన టెన్ మినిట్స్లోనే ఎన్ని ఆర్డర్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చారో అసలు తెలియదు. ఇప్పుడు చేస్తుంది అయితే మాకే అనమాట. చూసారు కదా, సమూన్లో సమూన్ శాండ్విచ్ అనమాట. చికెన్ పెట్టి అందులోనే కెచప్, మయోనెస్, ఇంకా కొన్ని రకాల సాస్లు అయితే వేసి మాకైతే ఇచ్చేసారు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసారు కదా, మీకు కూడా ఎప్పుడైనా ఆకలిగా ఉంటే ఇలా దగ్గరలో ఉన్న మతంకి వచ్చి మీకు కావాల్సిన ఫుడ్ అయితే తీసుకోవచ్చు. కంపల్సరీ మీరు కూడా వెళ్ళి మీరు కూడా తీసుకోండి. Bye bye.